పోతే ఈరోజు ఒక కీలకమైన పాయింట్స్తో మీ ఎదురుకు రావడం జరుగుతుంది. ఏంటి ఈరోజు మరి మనం తెలుసుకోబోతున్న సంగతి అంటే, ఈరోజు కొన్ని రహస్యాలు మీకు తెలియజేయాలని ఈరోజు భారతదేశంలో ఎంతోమంది మనం చేస్తున్న భక్తిలో ఎంతవరకు మనల్ని మోక్షానికి చేరుస్తుంది, మోక్షానికి మనము చేరటానికి మనం ఎవరినైతే దేవతలు దేవుళ్ళు అని ఆశ్రయించామో వారు మనల్ని మోక్షానికి చేరుస్తారా, లేక వారు కూడా మనలాంటి మనుషులేనా అనేదానికి మనకి వారి వారి యొక్క స్థితిగతులు, అనగా దేవుడు అని పిలువబడుతున్న వారు, ప్రభువులు అని పిలువబడుతున్న వారు ఉన్నారు. అయితే వారు మనలాంటి స్వభావం కలిగిన మనుషులే అని కరాఖండిగా తెలియజేయబడుతుంది భవిష్య మహాపురాణంలో. నేను ఈ ప్రస్తావన ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొద్దిగా నా భారతదేశ ప్రజలారా, మనము ఎవరినైతే భగవంతుడు అని ఆశ్రయిస్తున్నామో వారు మనలాంటి స్వభావం కలిగిన మనుషులే అని భవిష్య మహాపురాణము సాక్ష్యమిస్తుంది. నేను ఈ మాట ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, లలిత కుమారు, ఇంకా కొంతమంది మత శాంగత్తముతో మరి కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన పరిశుద్ధ గ్రంథము బైబిల్ గ్రంథాన్ని దూషిస్తూ, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని భూత పుస్తకమని, మరి యేసు ప్రభు వారికి జన్మనిచ్చిన మరియమ్మని మరి రకరకాలుగా నోటికొచ్చేట్లుగా మాట్లాడుతున్న ఇలాంటి వ్యక్తుల గురించి ఈరోజు కొన్ని కీలకమైన పాయింట్స్ని మీ ఎదుటికి పెడతాం జరుగుతుందండి. ఏంటి ఆ పాయింట్స్ అంటే, ఉదాహరణకి ఈ మాటలు నేను వివరించడానికి ముందు యేసు ప్రభు వారు చెప్పిన మాటని మీ దృష్టికి తీసుకొస్తాను. ఏంటి ఆ మాట అంటే, యోహాను సువార్త మరి ఎనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనంలో ఇలాగ రాయబడి ఉంది.
నా యందు పాపమున్నదని ఎవడు స్థాపిస్తాడు, రాండి అని యేసు ప్రభు వారు ఉన్న ఆ యొక్క ప్రాంతములో నడి రోడ్లోకి వచ్చి ఆ యొక్క గ్రామములో నిలబడి ఒక కేక వేసి పిలుస్తున్నాడు. ఎవరన్నా నాయందు పాపమున్నదని ఎవడు స్థాపిస్తాడు అని కేకేస్తే ఆ యొక్క ప్రాంతములో ఉన్న వ్యక్తులకి, ఆ గ్రామస్తుల్లో, ఆ గ్రామములో ఉన్న ప్రజలు ఎవరు కూడా ముందుకు రాలేదండి. ఎందుకు? వారు యేసు ప్రభు వారిని గమనిస్తూ ఉన్నారు. ఆయన మాట తీరు కానీ, ఆయన నడుస్తున్న ఆ తీరు కానీ, ఆయన పలుకుతున్న ఆ యొక్క మాటలు ఎలాగ ఉన్నాయంటే ఒక దైవత్వము అంటానికి నిరూపణగా ఆయన ప్రయాణిస్తున్న ఆ ప్రయాణం అంతా కూడా ఆ ప్రజలు ఆయనని పసిగడుతూ ఉన్నారు. అయితే ప్రజలకి తెలిసింది ఏంటంటే యేసు ప్రభువులో పాపము లేదు కనుక ఆయన నడి రోడ్లకు వచ్చి సవాలు చేసి నా యందు పాపమున్నదని ఎవరు స్థాపిస్తారు అని మాట్లాడినప్పుడు ఆ ప్రాంతములో ఉన్న వారందరూ కూడా రాలేకపోయారు, వచ్చి చెప్పలేకపోయారు. ఎందుకంటే యేసు ప్రభు వారిలో పాపము లేదు. ఒకవేళ నీవు నేను పిలిస్తే నా లోపాలు, ఎందుకంటే మనం మనుషులమి, ఏదో ఒక రీతిగో ఏదో ఒక రీతిలో తెలుసో తెలియకో ఏదో ఒక విధముగా మనము తొందరపడతాం. మాటలో కావచ్చు, మనం నడుస్తున్న నడకలో కావచ్చు, అనేక రకాలుగా అనేక సందర్భాలలో మనుషుడు బలహీనుడే. కానీ ఒక్క మాట మీ దృష్టికి తేవాలి. యేసు ప్రభు వారు అన్నాడు, నా యందు పాపమున్నదని ఎవడు స్థాపిస్తాడు అన్నాడు. ఎవరికి గుండెలు లేవు. నీ నీ నీవు పలికినా నేను పలికినా ఎవరైనా కానీ నువ్వు మంచోడువా అని అంటాడు. మనము తెలిసిన వారిని, మన తెలిసిన వారు మన ఎదురుకు వచ్చి నేను మంచి వాడిని అంటే నిజమేలే మన జరిగింది ఏంది అని మాట్లాడతాం. అయితే యేసు ప్రభు వారి దగ్గరికి ఎవరు రాలేకపోయారు. ఎందుకు? ఆయనలో పాపము లేదు. Praise the Lord. ఈ మాట నేను ఎందుకు ప్రస్తావించానంటే, నా పేరు లోకరీతిగా ఉన్నప్పుడు యేసు ప్రభు వారిని నేను ఎరగనప్పుడు నా పేరు వెంకటేశ్వరరావు. అయితే నా పేరు కలిగిన తిరుపతి వెంకటేశ్వర్లు ఆయన కూడా భార్యలు ఉన్నారు. ఫస్ట్ తిరుపతి వెంకటేశ్వర్లు ఆయన రెండో భార్య పేరు మరి ముస్లిము బిడ్డ, ఆమె పేరు బీబీ నాంచారి. ఉర్దూలో బీబీ, ఉర్దూలో నాంచేరి అని పిలువబడింది. ఫస్ట్ తిరుపతి పోయినప్పుడు నెక్స్ట్ ఆమెనే దర్శించుకున్నాం. గత కాలాల్లో యేసు ప్రభు వారిని ఎరగనప్పుడు, మనోనేత్రాలు వెలిగించబడక మునుపు, మరి తెలియని ఆ అజ్ఞానం అనే ఆ అంధకారం అనే ఆ చీకటిలో ఉన్నప్పుడు ఏంటి మనం చేస్తున్న భక్తిలో మోక్షం ఉందా, మనము మోక్షానికి చేరతామా అనే వివరణ లేదండి. ఎందుకంటే అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్నాం రోజులవి. ఇప్పుడు కూడా కొద్దిమంది ఆలోచించట్లా. దేవుడు అనే ఆయన, భగవంతుడు అనే ఆయన, ఆయనకి భార్య అవసరమా? మనుషులకైతే, మానవులకైతే, మనకైతే, మానవ జాతికి దేవుడే ప్రథమముగా నరుణ్ణి సృజించాడు. ఆ నరుల్లో నుంచి ఒక భార్యని, ఒక స్త్రీని నిర్మించాడు. ఎందుకు? నరుడికి నారి అవసరం, సృష్టికర్తకి అవసరం లేదు. ఇది నిజం. కనుక నా పేరు కలిగిన వెంకటేశ్వర్లుకి, తిరుపతి వెంకటేశ్వర్లకి ఆయన మానవుడు, మానవుడు గనుకనే ఆయన కూడా సుమారు ఇంచుమించు బీబీ నాంచేరి రెండవ ఆమె, మొదటి ఆమె పద్మావతి, తర్వాత అలివేలు మంగ, తర్వాత శ్రీదేవి భూదేవి, తర్వాత బృందావిని. ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తము నా పేరు కలిగిన వెంకటేశ్వరులకి ఆరుగురు భార్యలు ఉన్నారు. తెలిసి భవిష్య మహాపురాణము సాక్ష్యం ఇచ్చింది ఏమనంటే, ఏమండి, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యం వాటిని జయించిన వాడు దేవుడు, వీటికి బానిసైన వాడు మానవుడే గనుక మానవుడే గాని దేవుడు అంటానికి అనర్హుడు అని భవిష్య మహాపురాణము సాక్ష్యం ఇచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, ఈ రాధా మనోహర దాసు, బోకరి లలిత కుమారు, కరుణాకర్ సుగుణ, ఇంకా అమారా ప్రసాదు, ఇంకా కొద్ది మంది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో ఉన్న ఆ మాటలన్నింటిని కూడా అసలుకి ఫస్ట్ ఆఫ్ ఆల్ యేసు ప్రభు వారిని నోటికొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యములోనే మరి వారిలాగా మాట్లాడతాము మరి కాదు, కానీ నగ్న సత్యాలేంటి, మనము పోతున్న మార్గము మోక్షానికి చేరుస్తుందా? ఒక్క ఆలోచన ఆలోచించండి. నా పేరు కలిగిన తిరుపతి వెంకటేశ్వరులకి ఆరుగురు భార్యలు ఉన్నారు. వారి పేర్లు కూడా చెప్పాను. ఇప్పటికీ యూట్యూబ్లో క్లిప్పులు ఉన్నాయి, ఆ క్లిప్పులు కూడా మెన్షన్ చేశాను. వారు కూడా చెప్పింది వినండి, విని ఒక అండర్స్టాండింగ్కి రండి. మనకి మోక్షము దక్కాలన్నా నరకం తప్పాలన్నా మీరు ఏ నోటితో యేసు ప్రభు వారిని దూషిస్తున్నారో అదిగో ఆ మహానుభావుడు, ఆ మహోన్నతుడు, అద్వితీయ సత్యదేవుడు, ఆదిలో శబ్దమై పిలువబడిన వాడు, ఆ నాదమే శరీరమును ధరించుకొని మన కొరకు వచ్చి ప్రాణం పెట్టిన వాడు, ఏకైక పాపము లేని వాడు ప్రభువుని యేసు క్రీస్తు వారు. ఆయన అన్న మాట ఏంటి? నా యందు పాపమున్నదని ఎవరు స్థాపిస్తారు? బైబిల్ గ్రంథములో ఉన్న మనుషుల్లో లోపాలు ఉన్నాయి, మనుషుల్లో పాపాలు ఉన్నాయి, కానీ యేసు ప్రభు వారిలో ఆయన రక్తములో పాపము లేదు. అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం సాక్ష్యం ఇచ్చింది. తెలిసి మరి తిరుపతిలో ఉన్న నా పేరు కలిగిన వాడు, ఇదిగో ఈ తలనీలాలు ముప్పై మూడు సార్లు తీసుకెళ్ళి ఇచ్చి వచ్చాను. అయితే నాకు ఒక సత్యం తెలిసింది. ఇంతవరకు నేను చేసింది, ఇంతవరకు నేను పూజించింది నాలాంటి స్వభావం కలిగిన ఒక మనిషే గాని ఆయన దేవుడు కాదు. ఎందుకంటే భవిష్య మహాపురాణము సాక్ష్యం ఇచ్చింది. తెలిసి ముస్లిములు కుమార్తె అయిన బీబీ నాన్సేర్ అని అని ఆమెని మరి పెళ్ళాడాడు. ఎరిసి ఇంకా ఐదుగురు పేర్లు చెప్పాను. మెరిసి మొత్తం మొత్తము వెంకటేశ్వర్లు కలిగి ఉన్న భార్యలు ఎంతమంది అంటే ఆరుగురు భార్యలు ఉన్నారు. అలాంటప్పుడు వారిని పూజిస్తే ఫలితం ఏమిటి ఏమిటి? పాపాదస్సి మరణం ప్రయాతి, పాపాదస్సి నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. మనతో పాటు వారు కూడా అగ్ని గుండానికి ప్రవేశించాలి. ఎందుకంటే వారిలో పాపమున్నది, మనలో పాపం ఉంది, వారిలో పాపం ఉంది. మనకి వివాహాలు జరుగుతున్నాయి, మనకి మరి భార్యలు ఉన్నారు, మరి వారికి భార్యలు ఉన్నారు. అలాంటప్పుడు వారిని పూజించే ఫలితం ఏముంది? కొంచెం ఆలోచించి సామరస్యంగా ఆలోచించండి. అయితే నేను ప్రకటించిన ప్రభు యేసు క్రీస్తు వారిలో పాపము లేదు. Praise the Lord. ఇంకా గమనించి గుర్తిస్తారని ఈయన జ్ఞానోపదేశం ఎందరైతే నా భారతదేశ ప్రజలు ఉన్నారో వారందరూ కూడా వినండి, ఆలోచించండి. సృష్టికర్తని మీరు జ్ఞాపకాన్ని తెచ్చుకోనండి. దేవుడు మీకు ప్రభు యేసుక్రీస్తు వారు సహాయము చేయునుగాక. ఆమేన్, ఆమేన్.
కానీ పెద్దగా బీబీ నాంచారి ఎవరు, ఏంటి ఈ విషయాలు అంతగా తెలియకపోవచ్చు కదా. అందుకే ఈ వీడియోలో అసలు బీబీ నాంచారి ఎవరు, వెంకనామిని ఎందుకు పెళ్లాడాడు అన్న విషయాలను వివరంగా తెలుసుకుందాం. తిరుమల శ్రీవారి లీలలు అన్నీ ఇన్నీ కావు. సాక్షాత్తు స్వామివారికి రెండవ భార్య ముస్లిం. ఆమె పేరు బీబీ నాంచారమ్మ. కనకదుర్గకు ఈమె ఆడపడుచు. చాలామంది మహమ్మదీయులు నేటికీ ఈమెను విశ్వసిస్తూ ఉంటారు. అందుకే ముస్లింలు కూడా తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటుంటారు. ఇక అసలు కథలోకి వెళ్దాం. మధ్యయుగంలో దక్షిణ భారతదేశాన్ని ఒక మహమ్మదీయ సుల్తాను దండెత్తి వైష్ణవాలయంలోని వైష్ణవ విగ్రహాన్ని ఢిల్లీ తీసుకెళ్తాడు. ఆ విగ్రహాన్ని చూసిన సుల్తాను కూతురు సమ్మోహితురాలై ప్రేమలో పడుతుంది. విగ్రహాన్ని తిరిగి ఇవ్వడానికి అంగీకరించక తీసుకువెళ్లడానికి వచ్చిన వ్యక్తులతో పాటు తను వెళ్తుంది. ఆ తరువాత దైవ సన్నిధిలో ఐక్యమై విష్ణు భార్యగా నిలిచిపోతుంది. వివిధ వృత్తాంతాల్లో దండెత్తిన చక్రవర్తి ఔరంగజేబుగాను, మాలిక్ కాపూర్గాను.